సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, రేపటి నుండి ఇమాన్యుయల్ మినిస్ట్రీస్లో ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థనలు ప్రారంభించబడబోతూ ఉన్నాయి. జూలై నెల ఇరవై ఐదో తారీఖు నుండి ఉదయం సాయంత్రం, ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు, సాయంకాలం ఆరున్నర నుండి తొమ్మిదిన్నర వరకు రెండు పూట్ల మందిరంలో ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి. కుటుంబాలు కుటుంబాలుగా మీరు పాలుపంపులు పొందండి. మీరు ఎరిగిన వాళ్ళందరికీ మన మందిరంలో జరగబోతున్న ఉపవాస ప్రార్థనలను గూర్చి తెలియచేయగలరని దయతో మీ అందరినీ అభ్యర్థిస్తూ ఉన్నాను. కారణం ఏంటంటే, చాలామంది ఉపవాస ప్రార్థనలు అయిపోయిన తర్వాత, అయ్యో అన్నయ్య, ఉపవాస ప్రార్థన జరిగినట్లుగా మాకు తెలియలేదు అన్నయ్య, ఇన్ఫర్మేషన్ మాకు లేదు, మాకు తెలిస్తే మేము కూడా పాలు పంపులు పొందేవారిమే అని కొంతమంది ఉపవాస ప్రార్థనలు అయిన తర్వాత బాధపడిన జ్ఞాపకాలు నాకున్నాయి. అందుకనే మీరు ఎరిగిన వాళ్ళందరికీ మన ఉపవాస ప్రార్థనలను గూర్చి తెలియచేయండి. మీకు అవకాశం ఉంటే ఇరవై ఒక్క దినాలు ఉపవసించి ప్రార్థించినట్లుగా ప్రభు సన్నిధిలో సిద్ధపడగలరని ప్రేమతో మీ అందరికీ తెలియచేస్తున్నాను. రెండవదిగా, ఈ ఉపవాస ప్రార్థన దినాల్లో ప్రత్యేకంగా మీ కొరకు ప్రార్థన చేయటానికి స్క్రీన్ మీద ప్రేయర్ రిక్వెస్ట్ నంబర్స్ రెండు కనపడుతున్నాయి కదా. లైవ్ అందించబడే సమయంలో తప్ప వేరే ఏ సమయంలో మీరు ఫోన్ చేసినా ఉపవసించి ప్రార్థించే బిడ్డలు మీ ప్రార్థన అవసరతల కొరకు ప్రార్థిస్తారు. మధ్యాహ్నం ఒంటి గంట నుండి సాయంకాలం ఆరు గంటల వరకు ఈ ఫోన్ మీకు అందుబాటులో ఉంటుంది. రాత్రి పది గంటల నుండి తెల్లవారుజాము నాలుగు గంటల వరకు మీకు ఏ ప్రార్థన అవసరతున్నా ఫోన్ చేయండి. ఉపవసించి సేవకులు అలాగే మన సంఘ బిడ్డలు అందరూ మీ కొరకు మానక ప్రార్థన చేస్తారు. మంచిది. ఇక రేపటి నుంచి ఉపవాస ప్రార్థనలు ప్రారంభం కాబోతున్నాయి కదా. ఈ ఉపవాస ప్రార్థనలో ఎలా మనం ప్రార్థన చేయాలి?
ఈ ప్రార్థనలకు ఎలా మనం సిద్ధపడాలి, ఈ దివ్యమైన అనుభవాలు కొన్ని మీతో పంచుకుంటాను. మీరు ఆల్రెడీ టైటిల్ చూసుంటారు కదా, లక్ష్యం కలిగిన ప్రార్థన నిర్లక్ష్యాన్ని దరిచేరనివ్వదు. నిజమే, లక్ష్యం కలిగిన చదువు, లక్ష్యంతో కూడుకున్న ప్రార్థన, గురి చూసి విసిరిన బాణం మ్యాక్సిమం లక్ష్యాన్ని ఎస్ గురిని ఛేదిస్తుంది కదా. ప్రార్థించేటప్పుడు ఎప్పుడు కొన్ని లక్ష్యాలు పెట్టుకొని, ఇదిగో ఇప్పుడు నేను ఉపవాసం ఉంటున్నాను, ఈ ఉపవాసంలో ఈ విషయాల కొరకు నేను ప్రార్థన చేస్తా, ఈ ప్రార్థన ద్వారా నా దేవుని యొద్ద నుండి నేను జవాబు పొందుకోవాలి అని దైవ సన్నిధిలో ఒక గురి లక్ష్యం కలిగి మనం ప్రార్థన చేయాలి. మీరు ఎరుగుదురు, గొప్ప దైవజనులు జార్జ్ ముల్లర్ గారు, జర్మన్ దేశస్థుడు వాస్తవంగా, కానీ ప్రపంచ దేశాలకు ప్రత్యేకంగా ఆశీర్వాదకరంగా ఉన్న దైవజనుడు. అద్భుతం. ఆయనను a praying servant, a praying servant అని పిలుస్తారు. ఆయన తను చేసే ప్రతి ప్రార్థన ఒక డైరీ మెయింటైన్ చేసేవాడట. విచిత్రం ఏంటంటే ఆ డైరీలో ముప్పై వేల ప్రార్థనాంశాలు ఉండేయట. ముప్పై వేల ప్రార్థనాంశాలు ప్రార్థించాడట. ఎప్పుడైనా ఏదైనా ఒక విషయం కొరకు ప్రార్థించేటప్పుడు ఆ ప్రార్థనాంశం, ప్రార్థించినటువంటి సమయం, తర్వాత ఏం రాసేవాడో తెలుసా? ఆ ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడా లేదా, జవాబిస్తే ఏ రోజు ఇచ్చాడు అని డైరీలు రాసుకునేవాడట. ఆశ్చర్యాన్ని గొలిపే విషయం ఏంటో తెలుసా? ముప్పై వేల ప్రార్థనాంశాల కొరకు ప్రార్థన చేస్తే ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంశాలకు జవాబు పొందుకున్నాడట దేవుని దగ్గర తాను బ్రతికున్న దినాల్లో. విచిత్రం ఏంటంటే ఆ ఒక్క ప్రార్థన అంశానికి కూడా చనిపోయిన తర్వాత ఆ ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడట. నాకు ఆశ్చర్యాన్ని గొలిపే అద్భుతమైన సంగతి ఏంటంటే ఆ దైవజనుడు ఎంత సిస్టమేటిక్కో చూడండి. ఏ రోజు ప్రార్థన చేశాడు, ఆ ప్రార్థనకు దేవుడు ఏ దినం జవాబిచ్చాడు, ప్రతిదీ మెయింటైన్ చేశాడట. మీతో కూడా చెప్పే మాట, ఈ సంవత్సరం ఈ సంవత్సరమే కాదు, ఏ సంవత్సరమైనా మనం ప్రార్థించేటప్పుడు లక్ష్యం కలిగి ప్రార్థన చేయాలి. నేను గత సంవత్సరం నా వ్యక్తిగతంగా అది పరిచర్య పరంగా కానీ, నా వ్యక్తిగతంగా కానీ, విశ్వాసుల కుటుంబాల్లో కానీ అనేక ప్రార్థన అంశాలు నా వ్యక్తిగతంగా రాసుకున్నాను. దేవుని కృప అన్ని ప్రార్థనలకు జవాబు పొందాను అని చెప్పలేను, కానీ సెవెంటీ పర్సెంట్ డెబ్బై శాతం ప్రార్థనలకు జవాబు పొందటానికి దేవుడు కృప చూపించాడు. ఈ సంవత్సరం కూడా నీ పెదవుల్లో నుండి బయలుదేరు ప్రతి ప్రార్థన మానక దేవుడు అంగీకరించునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అనేక మంది ప్రార్థించేటప్పుడు దేని కొరకు వారు ప్రార్థిస్తున్నారో లక్ష్యంతో ప్రార్థన చేశారు. మీరు ఎరుగుదురు కదా, యాకోబు యబ్బోకు రేవు దగ్గరకు వచ్చినప్పుడు ఒక్కడే ఒంటరిగా మిగిలిపోయాడు. యాకోబా యాకోబా, ఎందుకు ఇక్కడ నువ్వు ప్రార్థన చేస్తున్నావు? రాత్రంతా దేవునితో ఎందుకు పెనుగులాడుతున్నావు అంటే, ఒక లక్ష్యం ఉందయ్యా, ఒక గురి కలిగి నేను ప్రార్థిస్తున్నానయ్యా, గురి లేని వాడిగా నేను ప్రార్థన చేయట్లా. ఓకే యాకోబా, నీ గురి ఏంటి? దేని కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు? యాకోబు చెప్పే మాట ఏంటో తెలుసా? నా జీవితంలో నాకు అన్నీ ఉన్నాయి, కానీ నా అన్నతో నాకు సమాధానం లేదయ్యా, నా తోబుట్టుతో నాకు సమాధానం లేదయ్యా, సమాధానం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఆ రాత్రంతా ఒక గురి కలిగి ప్రార్థించాడు. తెల్లారింది, అన్న రానే వచ్చాడు. కత్తులతో రక్తపాతాన్ని చిందిస్తాడు అని అనుకున్న అన్న కత్తులతో రక్తపాతాన్ని సృష్టించలేదు, కానీ తమ్ముడు మెడ మీద పడి ముద్దాడుతూ రక్తం ప్రవహించాల్సిన చోట కారుణ్యం, కనికరం నదీ ప్రవాహాలుగా పొంగి ప్రవహించింది. వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న అసమాధానం దేవుడు కొట్టివేశాడు ప్రార్థన ద్వారా. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, కుటుంబంలో సమాధానం లేదా, ఐక్యత ఐక్యత లేదా, ఒకరి మాట ఒకరికి పొసగక అనైక్యతతో కుటుంబాల్లో జీవిస్తున్నారా? భిన్నమైన మనస్తత్వాలు, ఓ తెలియని అసమాధానం కుటుంబాలు ఏలుబడి చేస్తూ ఉందా? ఆ ప్రార్థన పట్టికలో రాసుకోండి. దైవజనుడిగా నా చెయ్యెత్తి దీవిస్తూ ఉన్నాను. ఈ సంవత్సరం మీ సరిహద్దుల్లో నా దేవుడు ప్రార్థన ద్వారా సమాధానం కలుగు చేయునుగాక. ఆమేన్. ఎవరు మీతో అనైక్యతతో ఉన్నారో, కుటుంబంలో అసమాధానానికి ఎవరు కారకులో, ఏశావు యాకోబు మెడ మీద పడి ఏడ్చినట్లుగా నీకు దూరమైపోయిన వ్యక్తులు నీకు మరలా దగ్గరగా వచ్చేటట్లు దేవుడు కార్యం చేయబోతున్నాడు. యాకోబు ప్రార్థించేటప్పుడు ఒక గురి, ఒక లక్ష్యం, నాకు సమాధానం కావాలని.
నీ బ్రతుకులో కూడా ఈ ఉపవాస ప్రార్థనలో ఒక గురి కలిగి ప్రార్థన ప్రారంభించు. భక్తుడైన దానియేలు ఇరవై ఒక్క దినాలు ఉపవసించి ప్రార్థించాడు. మీరు ఎరుగుదురు కదా. దేని కొరకయ్యా దానియేలు నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేశావు అంటే, ఇశ్రాయేలు ప్రజల విమోచన కొరకు ప్రార్థన చేశావు. వాగ్దానం ఉంది, డెబ్బై సంవత్సరాల తర్వాత ఇజ్రాయేలీలు విడుదల పొందుతారని. కానీ వాగ్దానం ఇంకా నెరవేర్చబడలేదు. వాగ్దానం యొక్క నెరవేర్పు కొరకు, తన రక్త సంబంధీకుల విమోచన కొరకు ఇరవై ఒక్క దినాలు ఉపవసించి ప్రార్థన చేశాడు. దైవజనమ, మీ గృహాల్లో, మన గ్రామాల్లో, మన కుటుంబాల్లో త్రాగుడు వ్యసనాల చేత బందీలుగా ఉన్నవాళ్ళు ఎంతమంది లేరు? వ్యభిచార బంధకాల్లో బంధించబడిన వాళ్ళు ఎంతమంది లేరు? త్రాగుడు బంధకాల చేత బంధించబడిన వాళ్ళు ఎంతమంది లేరు? రకరకాల వ్యసనాలకు బానిసలై వారి జీవితాలు నాశనం చేసుకోవటం మాత్రమే కాదు, కుటుంబ కుటుంబాలను బుగ్గిపాలు చేసుకున్న బిడ్డలు ఎంతమంది లేరు? నా చేతులెత్తి దీవిస్తున్నాను. ఈ ఉపవాస ప్రార్థన ద్వారా వారందరికీ దేవుడు విమోచన కలుగు చేయబోతున్నాడు. ఈ ఉపవాస ప్రార్థనలు విమోచన దినాలుగా దేవుడు మార్చబోతున్నాడు. ఏ సంఖ్యలతో ప్రజలు బంధించబడ్డా, ఎస్ నేనంట, ఆ బంధకాలు ఎవరెవరు బంధించబడ్డారో రాసుకోండి, వ్రాసుకోండి, ఒక్కొక్క పేరు రాసుకొని, దేవా ఉపవాస ప్రార్థన ముగింపు లోపు వీరు విమోచించబడ్డట్లుగా నేను మీ దగ్గర నుంచి జవాబును పొందుకోవాలి యేసయ్యా అని దానియేలులాగా ఒక గురి కలిగి ప్రార్థన చేస్తే యేసు నామం పేరిట వారికి దేవుడు విడుదలిచ్చునుగాక. ఆమేన్. భక్తుడైన నెహెమ్యా యెరూషలేం పట్టణం అగ్నిచేత కాల్చబడిందని, పితరుల సమాధులుండు పట్టణం కాల్చబడిందని, ప్రాకారాలు పడిపోయాయని ఆ వార్త విన్నాడు. వినేం చేశాడో తెలుసా? ఉన్న చోటే కుప్పలాగా కూలి ఉపవసించి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? దేవా, పడిపోయిన ప్రాకారాలు మరలా తిరిగి కట్టబడాలి, ఖాళీ బూడిదిగా మిగిలిపోయిన నా పట్టణం మరలా తిరిగి పునర్నిర్మించబడాలి, పూర్వపు వైభవం నా పట్టణానికి నా దేశానికి రావాలని ఉపవసించి ప్రార్థన చేశాడు. తమ్ముడు, చెల్లి, ఒక గురి, ఒక గురి. ఒకవేళ నీ ఆధ్యాత్మిక జీవితంలో ఒకప్పుడు నీ భర్త మంచి భక్తిపరుడై ఆ ప్రాకారం ఇప్పుడు పడిపోయినట్లుగా ఉందా? ప్రార్థించు. పడిపోయిన ఆ బిడ్డ బలిపీఠం, ప్రార్థన బలిపీఠం యేసు నామములో మరలా తిరిగి కట్టబడినట్లుగా దేవుడు కార్యాలు చేయునుగాక. ఆమేన్. ఒక ఒకప్పుడు కుటుంబం ఎంతో సంతోషంగా, శోభకు ఆశీర్వాదానికి శోభితమైనటువంటి కుటుంబంగా నీ కుటుంబం ఉండి ఈరోజు బూడిదైపోయిందా?
ఉపవసించండి. దేవా, పూర్వదినాలు మరలా మాకు దయచేయి. ఒకప్పుడు మా కుటుంబం ఎలా ఉండేదో అలాంటి దినాలు మరలా మాకు ప్రసాదించాయి అని ఎస్ నెహెమ్యా లాగా పూర్వపు వైభవం కొరకు ప్రార్థన చేద్దాం. అద్భుతం. నెహెమ్యా ప్రార్థన చేస్తే ఆ తర్వాత దేవుడు ఏం చేశారో తెలుసా? మొదటి మందిరపు మహిమ కంటే కడవరి మందిరపు మహిమ మించినదై ఉండేటట్లుగా దేవుడు ఆశీర్వదించాడు. చెల్లి, తమ్ముడు, అలాగని దాన్ని సెంటిమెంట్గా మీరు ఫీల్ అవ్వద్దు, కానీ ప్రతి ప్రార్థన అంశాన్ని రాసుకోండి. యేసు నామం పేరిట నువ్వు పోగొట్టుకున్న దానికంటే రెట్టింపు దేవుడు అనుగ్రహించునుగాక. చెప్దామేమేనని. మరలా పూర్వపు వైభవం, పూర్వపు వైభవమే కాదు, పూర్వపు వైభవానికి మించిన వైభవం యెరూషలేం పట్టణానికి ఇచ్చిన దేవుడు ఈ సంవత్సరం మన ప్రార్థనల ద్వారా నీ కుటుంబానికి, నీ పట్టణానికి, నీ సంఘానికి పూర్వపు వైభవాన్ని మించిన వైభవం నిశ్చయంగా దేవుడు అనుగ్రహించునుగాక. చెప్దాం ఆమేనని. ఆమేన్. నిజమే, చుట్టూత శత్రువులు ఆవరించారు. యెహోషాపాతు ప్రార్థన చేస్తున్నాడు. విచిత్రం ఏంటంటే యెహోషాపాతు ఆ ఉపవాస ప్రార్థనకి తాను, దేశంలో పెద్దలు, స్త్రీలు, విన్నారా, పిల్లలు, స్తన్యపానము చేయు శిశువులు ఉదయం నుండి సాయంత్రం వరకు దేవుడైన యెహోవా సన్నిధిలో ఉపవసించి వాళ్ళు ప్రార్థించినట్లుగా దేవుని యొక్క లేఖనాల్లో రాయబడి ఉంది. ఎంత విచిత్రం, ఎంత విచిత్రం. పాలు తాగే పసిబిడ్డలు, స్తన్యపానం చేసే బిడ్డలు ఉపవసించారటండి. చిన్న బిడ్డలు ఉపవసించారటండి. స్త్రీలు ఉపవసించారటండి. పెద్దలు ఉపవసించారటండి. ప్రజలందరూ ఉపవసించారట. చివరికి రాజు కూడా ఉపవాసం ఉన్నాడు. ఎందుకు అందరు ఉన్నారో తెలుసా? రాజు మనసులో ఉన్న ఆలోచన, నేను ప్రార్థన చేస్తున్నా, తప్పకుండా దేవుడు నా ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. ఒకవేళ నా ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వకపోతే ఈ పెద్దల ప్రార్థనకైనా దేవుడు జవాబు ఇవ్వకపోతాడా? ఒకవేళ ఈ పెద్దల ప్రార్థన కూడా దేవుడు వినకపోతే దేవుడు ఈ స్త్రీల ప్రార్థనైనా వినకపోతాడా? చివరికి ఈ స్త్రీల ప్రార్థన కూడా వినకపోతే చిన్న బిడ్డలు ఉన్నారే, కుడి ఎడమలు తెలుగుని తెలియని అమాయక పిల్లలు, వీళ్ళ ప్రార్థనైనా దేవుడు వినకపోతాడా? విచిత్రం. ఒకవేళ ఏమంటారు, ఇక చిట్ట చివరికి వచ్చేసరికి ఈ చిన్నపిల్లల ప్రార్థన వినకపోయినా అసలు లోకమేంటో తెలియని అమాయక పిల్లలు, స్తన్యపానం చేసే పిల్లలు ఉన్నారే, వీళ్ళ ప్రార్థన దేవుడు వినకపోతాడా, వీళ్ళ కన్నీటిని దేవుడు దాటిపోతాడని వాళ్ళు కూడా ఉపవాసం ఉండేటట్లుగా. ఇప్పుడు నేను అడుగుతా, అయ్యా యెహోషాపాతు, ఆ చిన్నపిల్లల్ని కూడా ఎందుకు ఉపవాసం ఉంచావయ్యా? నీ ఉపవాస ప్రార్థనకున్న లక్ష్యం ఏంటి? చుట్టూ తావరించిన శత్రువుల మీద విజయాన్ని పొందాలి, విజయాన్ని పొందాలి, విజయాన్ని పొందాలి. ఆమేన్. అద్భుతం. ఆ ప్రార్థనా శక్తితో బయలుదేరాడు, శత్రువుల మీద అఖండమైన విజయాన్ని పొందుకున్నాడు. తమ్ముడు, చెల్లి, ఈ ఉపవాస ప్రార్థన దినాల్లో, ఈరోజే కాదు ఎప్పుడైనా ఉపవసించి ప్రార్థించేటప్పుడు ఆ ప్రార్థన అంశాలు ముందు పెట్టుకో. దేని కొరకు ఉపవసిస్తున్నావో ఆ లక్ష్యాన్ని ఏర్పరచుకో. లక్ష్యంతో చేసే ప్రార్థన నిర్లక్ష్యాన్ని దరిచేరనివ్వదు. విన్నాం కదా, ప్రార్థించండి, ప్రార్థించండి. యాకోబుకి సమాధానం ఇచ్చిన దేవుడు నీ కుటుంబంలో కూడా సమాధానం దయచేయునుగాక. చెప్దామేమేనని. దానియేలు ప్రార్థన ద్వారా ప్రజలకు విమోచన దయచేసిన వాడు నీ ఇంట్లో, నీ గ్రామంలో రకరకాల వాటికి బానిసలుగా ఉన్నవారు యేసు నామం పేరిట విడుదల పొందుదురుగాక. నెహెమ్యా ప్రార్థన ద్వారా పడిపోయిన ప్రాకారాలు కట్టబడినట్లుగా ఈ సంవత్సరం నీ ప్రార్థనల ద్వారా పడిపోయిన బలిపీఠాలు తిరిగి కట్టబడబోతున్నాయి. ఆరిపోయిన దివిటీలు యేసు నామం పేరిట మరలా వెలిగించబడబోతున్నాయి. దేవుడు ఆ కార్యం చేయునట్లుగా లక్ష్యంతో ప్రార్థించి, యెహోషువ ప్రార్థన విని ఇశ్రాయేలీలకు విజయం ఇచ్చిన వాడు ఈ సంవత్సరం నీ ప్రార్థన ఆలకించి నీకు రాగల కాలమంతా విజయాన్ని దేవుడు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. ఈరోజు రాత్రి బుధవారం కదా, ప్రత్యేకమైన బైబిల్ స్టడీ ఉంటుంది, పాలు పంపులు పొందండి. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకొని. తండ్రి, మీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన ప్రతి మీ మాటకై స్తోత్రాలు. అవును నాయన, మా ప్రార్థన లక్ష్యంతో ప్రార్థించాలని, లక్ష్యంతో చేసే ప్రార్థన నిర్లక్ష్యాన్ని దరిచేరనివ్వదని మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ వాక్కులకై స్తోత్రాలు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ యేసు నామం పేరిట ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థనల్లో కొన్ని లక్ష్యాలు కలిగి ప్రార్థించినట్లుగా ప్రతి బిడ్డను మీరు పురికొల్పండి. విశేషంగా యేసయ్యా, వేటి వేటి కొరకు ప్రార్థన చేయాలని బిడ్డలు తీర్మానం చేసుకున్నారో వారి శరీరాలను బలపరచండి అయ్యా. నీరసం, నిస్సత్తువ యేసు నామములో బిడ్డల దరిచారనివ్వకయ్యా. దినం వెంబడి దినం వారిలో ఉత్సాహం అధికం కావాలి. దినం వెంబడి దినం వారిలో బలం అధికం కావాలి. వారు నానాటికి బలాభివృద్ధి పొందొచ్చు.
సియోనులో దేవుని సన్నిధిలో కనబడిదరని వ్రాయబడినట్లుగా ప్రతి దినం వారి శరీరాలను మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. యేసు నామం పేరిట ఈ సంవత్సరం చేయబడిన ప్రతి ప్రార్థనకు మీరు జవాబిచ్చుదురుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you.